రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మంగారు స్త్రీ పురుషుల గురించి చెప్పిన నమ్మలేని నిజాలు. ఒకటి, స్త్రీలు భర్త ముందే పరాయి పురుషులతో నవ్వుతూ మాట్లాడుతూ వారిపైన చేతులు వేస్తూ ఉంటారు. సున్నితంగా ఉన్న స్త్రీలు తమ సున్నితత్వాన్ని కోల్పోయి కఠినంగా మారుతారు. ఒకేసారి ఇద్దరు పురుషులతో కూడా స్త్రీలు కలవడానికి వెనుకాడరు. రెండు, పెళ్లి తర్వాత భర్తకు దూరంగా ఉండి ఇంట్లో ఏ పని చేయకుండా తింటూ ఉంటారు. భర్త భార్యను ఏదైనా కసిరితే వెంటనే పుట్టింటికి వెళ్లడానికి రెడీ అవుతారు. భార్య తల్లి దండ్రులు కూడా తనని సమర్థిస్తారు. మూడు, చివరికి భర్త ఏదైనా అఘాయిత్యానికి పాల్పడేటట్లు చేస్తారు. తనకు ఏమైనా జరిగిన వారు బాధపడరు. నాలుగు, అత్తమామలు అల్లుడు ఇంట్లో ఎక్కువ రోజులు ఉండి అల్లుడు సొమ్మును జల్సాలు చేస్తారు. ఐదు, భర్త పైన లేనివి పోనివి చెప్పి తనని వేరే కాపురం పెట్టేలా చేస్తారు. అలాగే వేరే కాపురం పెట్టిన తర్వాత భర్తలకు నరకం చూపిస్తారు భార్యలు. ఇలా భర్తలను హింసిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.